Hi friends, welcome to my channel. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే క్యారెట్ సేమ్యా ఉక్మ అయితే చేస్తున్నాను. దానికోసం కావాల్సినవి అయితే ఒక రెండు క్యారెట్లు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఒకటైతే కరివేపాకు రెమ్మ తీసుకున్నాను చిన్నది, ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చికాయలు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పావు కేజీ సేమ్యా అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని అయితే బాండి పెట్టేశాను. బాండీలోనైతే ఒక పావు ఆయిల్ అయితే పోసాను. ఒక పావు ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసాను. జీలకర్ర ఆవాలు కూడా మంచిగా నూనెలో అయితే వేగుతున్నాయి. అవి వేగిన తర్వాత కొంచెం పచ్చికాయలు వేసుకోవాలి. కొంచెం కో కరివేపాకు వేసాను. ఉల్లిగడ్డలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసి కూడా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే నూనెలో చిట్టపట్ట అంటుంది కదా, చిట్టపట్ట పోయేంతవరకు కలపాలి. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు వేసాను. క్యారెట్ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు అయితే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే క్యారెట్ త్వరగా ఫ్రై అయిపోతుంది. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే పావు కేజీ సేమ్యా అంటే ఈ చెమ్ము నిండుతుంది. ఇప్పుడు ఈ నూనెలో అయితే మంచిగా వేయించుకోవాలి. ఈ సేమ్యా సేమ్యా అయితే మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి సేమ్యా మంచిగా ఆయిల్లో. ఇలా వేయించిన సేమ్యాని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. సేమ్యా అయితే మంచిగా వేగింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో అయితే ఆ చెమ్ము సేమ్యా తీసుకున్నాను కదా, చెమ్మడి సేమ్యా తీసుకున్నాను. దాంతోనైతే ఒకటిన్నర వాటర్ అయితే పెట్టాను. ఒకటిన్నర వాటర్ పెట్టుకుంటే మనకి ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట, పుల్లలు పుల్లలుగా. ఉప్పు అయితే సరిపడినంత వేసుకోవాలి.
వేయించుకున్న సేమ్యాను ఈ మసులుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి.
నీళ్ళైతే మసులుతున్నవి, అందులో అయితే సేమ్యా వేసాను. సేమ్యా వేసిన తర్వాత అయితే కలుపుకోవాలి. ఇంకా సేమ్యా అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా చేస్తే మాత్రం పిల్లలు అయితే చాలా ఇష్టంతో తింటారు.
క్యారెట్ అయితే హెల్త్కి చాలా మంచిది.
ఉక్మ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందండి? తినాలనిపిస్తుంది కదా. ఇలా చేస్తే పిల్లలు అయితే ఇష్టంతోనే తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.